Vanasthalipuram police station పరిధి యశోద్ర నగర్లో బొమ్మరిల్లు గ్రౌండ్ హోటల్ రూమ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగిపై ఇద్దరు యువకులు అత్యాచారం చేశారు. ఓ యువతి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందన్న ఆనందంతో తన చిన్ననాటి స్నేహితుడిపై గౌతమ్ రెడ్డితో పాటు మరో ఇద్దరు వ్యక్తులను బొమ్మరిల్లు బార్ అండ్ రెస్టారెంట్లో పార్టీ ఇచ్చింది. సదరు యువతి మద్యం మత్తులోకి దిగిన తర్వాత ఆ యువతిని బార్లోని రూమ్లోకి తీసుకెళ్లి గౌతమ్ రెడ్డి మరో వ్యక్తి గ్యాంగ్ రేప్ చేశారు. హోటల్లోని బార్లో ఇద్దరు మద్యం సేవించి హోటల్లో ఉన్న రూమ్కి వెళ్లారు. అప్పటికే బాధితురాలు మత్తులో ఉండటంతో స్పృహ వచ్చిన వెంటనే చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డితో పాటు మరో వ్యక్తి రూమ్లో ఉండగా బాధితురాలు కేకలు వేసింది. దీంతో హోటల్ సిబ్బంది రూమ్లోకి వెళ్లి చూసేసరికి అప్పటికే ఆ ఇద్దరు పరారయ్యారు. బాధితురాలు రక్తం మడుగులో ఉండటంతో వారు ఇచ్చిన ఐడి ప్రూఫ్ ఆధారంగా వారి కుటుంబ సభ్యులకు హోటల్ సిబ్బంది సమాచారం అందించారు. హోటల్ సిబ్బంది బాధితురాలిని స్థానికంగా ఉన్న హాస్పిటల్కి తరలించి వైద్యం అందించారు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్లో బాధిత మహిళ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
భార్గవి, వనస్థలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక యువతి, సాఫ్ట్వేర్ యువతి తన చిన్ననాటి స్నేహితుడిని నమ్మి ఒక రెస్టారెంట్ కి వెళ్ళడం జరిగింది. వనస్థలిపురంకి సమీపంలో ఉన్నటువంటి బొమ్మరిల్లు రెస్టారెంట్ ఏదైతే ఉందో అందులో బార్ రెస్టారెంట్ అలాగే మొత్తం రూమ్స్ మొత్తం కూడా ఇందులోనే ఎండి ఉన్నటువంటి బొమ్మరిల్లు రెస్టారెంట్ లో పై ఫ్లోర్ లో బార్ లో ఇద్దరు కలిసి, ఆ యువతి చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డి ఇద్దరు కలిసి మద్యం సేవించారు. అనంతరం వాళ్ళు 309 అనే రూమ్ ని బుక్ చేసుకున్నారు. ఆ రూమ్ కూడా యువతి పేరు మీద బుక్ అయి ఉండటంతో ఇద్దరు రూమ్ లోకి మద్యం సేవించిన అనంతరం స్పృహ కోల్పోయిన తర్వాత రూమ్ లోకి వెళ్ళడం జరిగింది. అనంతరం గౌతమ్ రెడ్డితో పాటు వెంకటరెడ్డి అనే మరొక వ్యక్తి కూడా ఇందులో ఈ రూమ్ లోనే రావడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే యువతికి స్పృహ వచ్చిన తర్వాత చూసినట్టయితే ఆ రూమ్ లో మరొక వ్యక్తి కూడా ఉండటము, ఆమె కేకలు వేయడంతో ఆ హోటల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అక్కడ గుమి కూడటంతో అక్కడ యువతి రక్తస్రావంలో ఉండడం చూసి వెంటనే హుటాహుటిన యువతిని స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ కి తరలించారు. వెంటనే ఆమె తల్లిదండ్రులకి సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమైనటువంటి వారి ఆ యువతి సోదరుడు ఎవరైతే ఉన్నారో వనస్థలి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే నమ్మి వచ్చినటువంటి చిన్ననాటి స్నేహితుడితో వచ్చినటువంటి ఒక యువతికి దారుణం చోటు చేసుకునిందనేసి తెలుస్తుంది. ఆ యువకులు ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు కాబట్టి వనస్థలిపురం పోలీసులు ఇప్పటికే వారిని పట్టుకునే పనిలో అయితే ఉన్నారు. మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి 309 రూమ్ ఏదైతే ఉందో ఆ రూమ్ కి సంబంధించినటువంటి ఏదైతే ఆనవాళ్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లూస్ టీమ్స్ అయితే కలెక్ట్ చేసుకునే పనిలో అయితే ఉంది. ఈ ఏదైతే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఈ ఘాతుకానికి పాల్పడడానికి ప్రధాన కారణం ఏంటి, అలాగే ఆ రూమ్ బుక్ చేసిన పరిణామం ఏంటి, అలాగే ఈ అమ్మాయి ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆ యువత స్పృహలోకి వచ్చిన అనంతరం మరింత సమాచారం, మరింత దర్యాప్తుకు సంబంధించి ఆ రూమ్ ని ఎందుకు బుక్ చేసుకున్నారు, అలాగే ఆల్కహాల్ సేవించిన అనంతరం ఎవరి నివాసానికి వాళ్ళు వెళ్ళకపోవడానికి కారణం ఏంటి, పలు కోణాల్లో అయితే పోలీసులు కూడా విచారణలో భాగంగా విచారించడానికి అయితే రంగం సిద్ధం చేస్తున్నారు. మొత్తం మీద ఇద్దరు యువకులు ఎవరైతే ఉన్నారో వారిద్దరు మాత్రము పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏదైతే మరో కంపెనీలో తనకు అవకాశం వచ్చిన వెంటనే తనని ట్రీట్ ఇవ్వాల్సిందిగా బలవంతం చేయడంతో చిన్ననాటి స్నేహితుడికి ట్రీట్ ఇవ్వడానికి అయితే బుక్ చేసినటువంటి ఈ హోటల్ ఏదైతే ఉందో ఈ హోటల్ ఎంతటి అఘాయిత్యానికైతే వారు పూరుకొనడంతో వెంటనే ఈ ఘటన ఏదైతే రక్తపు మడుగులో ఉన్నటువంటి యువతిని హోటల్ యాజమాన్యము వెంటనే ఇన్సిడెంట్ కి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కంప్లైంట్ ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి ఐడి కార్డ్ ఆధారంగా పేరెంట్స్ కి సమాచారం ఇవ్వడంతో సోదరుడు కంప్లైంట్ ఇవ్వడంతో కేసు అయితే ఫైల్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. Bhargav.
Right, thank you Usha.
7:30 ప్రాంతంలో ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీరు తనకు జాబ్ వచ్చిన సందర్భంగా తన మిత్రుడు గౌతమ్ రెడ్డి అనే యువకుడితోని, అతను చిన్ననాటి క్లాస్మేటు, సెకండ్ క్లాస్ నుంచి 10th వరకు చదివేటువంటి కలిసి చదువుకున్న ఫ్రెండు, ఈ కామన్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నిన్న ఈ బొమ్మరిల్లు అనే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ మద్యము సేవించినారు. మద్యం సేవించిన తర్వాత వాళ్ళు అక్కడ కింద ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళిన తర్వాత తను ఇంకొక అతను కామన్ ఫ్రెండ్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి అత్యాచారం చేసినారు. దీనిపై కేసు దర్యాప్తులో ఉంది. ఇది అంటే స్నేహితులు అమ్మాయిని కొంచెం మభ్యపెట్టి చేసినట్టుగా, ఇద్దరు ఫ్రెండ్సే కాబట్టి ఈ స్నేహితులు కలిసి చేసినట్టుగా ఉన్నది. కేసు దర్యాప్తు చేస్తున్నాము. నిందితుల్ని తొందరగా అతి త్వరలో పట్టుకొని జైలు పంపించడం జరుగుతుంది. సుమారు 7:30 ప్రాంతంలో ఒక యువతి సాఫ్ట్వేర్